నాలుగు సంవత్సరాల పదకొండు నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అసలు ఏం చెప్తారు మీరు?
పరిపాలన గురించి అయితే ఏమీ లేదండి, అంతా శూన్యం. అయితే మా కులానికి సంబంధించి ఆయన చేసింది ఏమీ లేదు. కులం సర్టిఫికెట్లు మార్చి ఇవ్వటం, మమ్మల్ని వేరే క్యాస్ట్లో చేరమనటం అంతా వాళ్ళ ఇష్టం అయిపోయింది, మా ఇష్టం ఏమీ లేదు. చంద్రబాబు నాయుడు టైంలో మాకు ఆ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇచ్చారు. ఈయన గవర్నమెంట్ వచ్చినాక మాకు సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు.
అన్న, ఇక్కడ ఒక్క విషయం అన్న, మరి జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా చెప్తుంది కులం చూడను, మతం చూడను, ప్రాంతం చూడను, పార్టీ చూడను, నేను అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తా అన్నారు. మరి ఇప్పుడు మీకు ఏకంగా ఒక కులాన్ని రద్దు చేశారని మీరు ఎలా చెప్తున్నారు?
ఆన్లైన్లో గవర్నమెంట్ ఉన్న చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉందండి, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక లేదు. ఆ మాస్టిన్ కులం తీసేసి మాదిగ మస్టి అని పెట్టాడు. మాస్టిన్ కులం అనేది లేకుండా చేశాడు. గుంటూరు చుట్టుపక్కల ఉన్న కులం గుంటూరు టౌన్లో ఎందుకు ఉండదండి? అన్ని చోట్ల ఉంది. అవి కూడా ప్రూఫ్లు పెట్టినా కానీ మా మాస్టిన్ కులం వచ్చేసి తెలంగాణలో ఉంది, ఆంధ్రాలో ఉంది, తుమ్మపూడిలో కూడా ఉంది. చివరాఖరికి రెండు వేల ఇరవై మూడుకి కూడా సర్టిఫికేట్ ఇచ్చాడు. కానీ ఇతను వీళ్ళు ఒకే పదం, మేము పట్టిన దానికి మూడే కాళ్ళు అన్నట్టు ఒకే ధోరణిగా ప్రవర్తిస్తున్నారు. మాకు హామీలు కూడా ఏం రాలేదు. ఇంకా అమ్మఒడికి ఇళ్ల స్థలాలకు కూడా క్యాస్ట్ పెట్టినట్టుగా మాకు ఏ పథకం వచ్చేది కాదు.
అదేంటన్నా అసలు ముఖ్యంగా ఈ పథకాలకన్నిటికీ ముఖ్యంగా క్యాస్ట్ బేసిక్ లేకుండా అయితే పథకాలు అందుతున్నాయి మీకు. క్యాస్ట్ బేసిక్గా రావాల్సిన పథకాలు మాత్రం రావట్లేదు అంటారు.
ఏ అవే కదా కావాల్సింది మనకి. ఇప్పుడు క్యాస్ట్ కదా ముఖ్యం. క్యాస్ట్ అనేది ఉంటే పలానా చోటకి వెళ్ళినప్పుడు నలుగురు కూర్చున్నప్పుడు నీ కులం ఏంది నీ కులం ఏందని మాట్లాడుకోకుండా ఉండరు కదా. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కులం ఉంది, మాకు ఆ కులం ఉంది. మా కులం మేము అడుగుతున్నాం, ఆయన కులంలోకి మేము వస్తామని మేము అనట్లేదు. కాబట్టి మాకు న్యాయం చే జరిగిద్దని చెప్పి మేము రామ్మోహన్ రావు గారి దగ్గర రావటం జరిగింది. సారీ రా రామచంద్ర గారి దగ్గరకు రావటం జరిగింది. గల్లా మాధవి గారి ఆఫీసులో మా ఆయన మాకు హామీ ఇవ్వటం జరిగింది. మేము వచ్చిన నెలలోనే మీ సమస్య తీరుస్తామని చెప్పి మాకు హామీ ఇచ్చారు.
అన్న, గతంలో మీది ఎస్సీల కింద ఉండేది, ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి దేంట్లో పెట్టారన్న జగన్మోహన్ రెడ్డి?
ఎందులో ఉంచారో కూడా తెలియదు. వెళ్ళి అడుగుతుంటే అసలు వాళ్ళు ఎంఆర్ఓ ఆఫీసులో వాళ్ళు సమాధానం లేదు, సచివాలయాల్లో వీఆర్ఓ సమాధానం లేదు.
మరి వీళ్ళందరూ సచివాలయ వ్యవస్థ ఏం చేస్తుంది, ఈ వాలంటీర్ వ్యవస్థ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు మరి?
వెళ్ళి జగన్ అడగండి అంటున్నారు ఒకటే మాట వాళ్ళు.
ఎందుకన్నా మరి అంతకాడికి ఇక్కడ ఉంది ఇల్లు?
మనం అడుగుతుంటే వాళ్ళు కోప్పడుతున్నారు, పైగా మా మీద కేసులు పెడతానని చూస్తున్నారు. చాలా ఇదిగా చేద్దామని చూశారు, కానీ మేము దేనికి భయపడం, మేము టీడీపీని గెలిపించుకుంటాం. మాకు రామచంద్ర గారు హామీ ఇచ్చారు, నెల రోజుల్లో మీకు తెచ్చే ఇప్పించే బాధ్యత మాదని హామీ ఇచ్చారు. మేము ఆయన ప్రకారం ఆయన అడుగుజాడలో నడుస్తాం.
సరే, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే అన్న, ముఖ్యంగా ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు ఎలా ఉన్నాయంటారు? ఈ పథకాలు పథకాలన్నీ మీకు అందుతున్నాయా? అందితే గనక ఎలాంటి పథకాలు అందుతున్నాయి?
పథకాలు వచ్చేసి అమ్మఒడి, గో జగనన్న ఇల్లు, ఇవి రెండు తప్ప మాకేమీ అందలేదు.
అదేందన్నా జగనన్న ఇల్లు ఎక్కడిచ్చారు మీకు? ఇంతకీ ఇచ్చిన స్థలాలు అన్నా చూపించారా?
ఇల్లు చూపించారు, ఇల్లు చూపించారు, పేరేచర్ల పలకలూరు దగ్గర ఇచ్చారు. అక్కడికి వెళ్ళి చూసాము. ఆల్రెడీ ఇప్పటికే క్రాకులు వచ్చి ఉన్నాయి, స్లాపులు కూడా వేయలేదు. మీకు మూడో బిల్లులు వేస్తాం, నాలుగో బిల్లులు వస్తుంది, ఇప్పుడు అలా అవ్వదు, ఎలక్షన్ వచ్చింది కదా అని చెప్పుకుంటూ వస్తున్నారు. ఇల్లు అయితే పూర్తి కాలేదు.
పూర్తి కాల. మరేంది ఇరవై ఒక్క లక్షలు ఇల్లు కట్టించాను ప్రజలకు నేను, ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఆస్తి ఇచ్చాను నేను అని చెబుతున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
అవే కాగితాలు తీసుకుని బ్యాంక్కి వెళ్తే నాలుగు గిక్కోవడానికి కూడా పనికిరావని చెప్పి మా మొహాన్ని ఇసిరేశారు లోన్ పెట్టుకుందామని వెళ్తే. అది
ఏందన్నా ఎందుకని ఇది అక్కడికైనా తీసుకెళ్ళొచ్చని ఆయనే చెప్పాడు కదా.
జగన్ గవర్నమెంట్లో ఇచ్చిన ఏవి చల్లవు, బ్యాంకు మేనేజర్ స్వయానా చెప్పాడు. మీకేం చల్లదు, ఇది ఎందుకు పనికిరాదు అని చెప్పి మా మొహాన్ని ఇసిరేశాడు.
మరి దానికి వీళ్ళు సచివాలయ సిబ్బంది కానీ లేదంటే ఎంఆర్ఓలు విఆర్ఓలు వీళ్ళు అసలు ఏం చెబుతూ ఏం చెప్తున్నారన్నా
వాళ్ళ వల్ల ఏమీ కాదండి. ఏదైనా పైన కరెక్ట్గా ఉంటే సిస్టమ్ బాగుంటుంది. సిస్టమ్ బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలి. అది
ఇక్కడ? మరి జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే నేను పేదలందరికీ మంచి చేశాను కాబట్టి నన్ను గెలిపిండి, మీ ఇంటికి రూపాయి అందిందంటే నన్ను గెలిపిండి అంటున్నాడు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి రూపాయి పంచింది లేదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా. మరి మరి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు మరి మీరు?
జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కున్నారు. అదే బాబు గారి గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ సప్లాన్ కింద నాకు రెండు లక్షలు ఇచ్చారు. లక్ష రూపాయలు సబ్సిడీ, లక్ష రూపాయలు లోన్ కట్టాను. నా దగ్గర నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి. బాబు గారు ఇవ్వలేదన్న మాట అబద్ధం, అవాస్తవం. ఈ జగన్ గవర్నమెంట్లో ఇరవై ఏడు పథకాలు ఎస్సీలకు సంబంధించిన మొత్తం తీసేసి పిల్లలు చదువుకున్న వాళ్ళు ఆగమైపోతున్నారు. ఏదో సచివాలయంలో వాలంటీర్లు ఉద్యోగాలు వేసి ఐదు వేల ఏడు వందలు ఐదు వేల ఎనిమిది వందలు ఇస్తే టెన్త్ ఇంటర్ బీ అవి చదువుకున్న పెద్ద పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు ఏమైపోతారన్న, వాళ్ళు ఎలా ఏం ఉద్యోగాలు లేక వాళ్ళ ఇళ్ళ కాడ ఖాళీగా తిరుగుతున్నారు. ఈయన వచ్చి ఏం చేశాడు, ఏం ఒరిగింది? పది రూపాయలు ఇచ్చాడు, వంద రూపాయలు తీసుకున్నాడు.
అన్నా మరి జగన్మోహన్ రెడ్డి మాలలకేమో మేనమామని అంటున్నారు, మాదిగలకు పెద్ద కొడుకుని అంటున్నారు, మీరేమో ఎస్సీలకు ఏం చేయలేదని ఎలా చెప్పగలుగుతున్నారు మరి మీరు?
అది దెబ్బ తగిలిన వాడికి వచ్చే ఆవేదన అన్న. అంటే నాకు తగిలింది కాబట్టి నేను చెప్తున్నాను. మిగతా వాళ్ళు అది వాళ్ళ విజ్ఞతకు వదిలేయాలి. వాళ్ళందరూ వచ్చి చెప్తే ఇక జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు ఏం చేయలేదో తెలిసిపోతుంది.
మరి ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నిధులు అసలు ఏమన్నా అందుబాటులోకి వచ్చినాయి అన్న ఐదు సంవత్సరాల్లో?
అసలు ఆ పథకాలు మొత్తం రద్దు చేసేశారు. ఇరవై ఏడు పథకాలు ఎస్సీ ఎస్టీ పథకాలు మొత్తం రద్దు అయిపోయినాయి, ఏమీ లేవు. ఎక్కడికి వెళ్ళినా ఏ లోను లేదు.
ఏందన్నా మరి మీ ఒక ఎస్సీల కోసమే దాదాపు అరవై వేల కోట్లు ఖర్చు చేశాను నేను, అది పెన్షన్ల రూపంలో కానీ ఇళ్ల రూపంలో కానీ ఈ ఏదైతే విద్యా దీవెన రూపంలో కానీ వీటన్నిటి కోసం అరవై వేల కోట్లు ఖర్చు చేశానని మరి చెబుతున్నారు కదా ఆయన.
ఎంతైనా ఖర్చు పెట్టుకుంటారన్నా. అది మాకు సంబంధించిన మా డబ్బు తీసుకెళ్ళి జనాలకు పంచడంలో ఎవరైనా చేస్తారు. ఇప్పుడు ఎక్కడ దాకెందుకు, నాకు లక్ష రూపాయలు ఇచ్చేసి పది మంది పదివేలు ఇవ్వమంటే నేను ఇవ్వనా? అది నా డబ్బు కాదు కదా. అట్లాగే మా డబ్బు తీసుకెళ్ళి పది మందికి పనిచేసేది ఏముందన్న? అది మాది మాకు ఇస్తే మా ఎస్సీ ఎస్టీ వాళ్ళు కొద్దిగా ఇదే అయ్యేవాళ్ళు. ఏదో ఊరు అవతల తీసుకెళ్ళి ఇల్లు ఒకటి ఇచ్చి ఏదో అమ్మఒడి ఏదో మేమేదో చదువుకొని పనులు చేయకుండా పిల్లల్ని చదివించుకోలేనంత పరిస్థితులు లేవు.
అన్న ఈ రెండు వందల యూనిట్ల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తానన్నాడు, ఏదన్నా ఇస్తున్నాడు అన్న?
నేను ఇచ్చాడన్న నెలకు పదిహేను వందలు బిల్లు, కరెంటు బిల్లు నాకు, నేను ఎస్సీని పదిహేను వందలు, పదహారు వందలు, పద్దెనిమిది వందలు, రెండు వేల ఒక్క వంద కరెంటు బిల్లు వచ్చింది నాకు.
అన్న రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు కదన్నా.
ఇచ్చాడు, రెండు వందల యూనిట్లు ఇచ్చాడు, ఇరవై వేలు నూకేశాడు సంవత్సరానికి. సరిపోయింది కదన్న. ఇంకేం రెండు వందల యూనిట్లు అంటే ఇరవై రెండు వందల పక్కన ఇంక రెండు సున్నాలు పెట్టి లాగేసుకున్నాడు. అది
అంతేగాని ఆ పథకం కూడా పనిచేయట్లేదు.
పథకాలు. ఈ కరెంట్ ఆఫీసులోకి వెళ్తే కాళ్ళ ఒక అరగంట సేపు నిలబెట్టి సమాధానం కూడా లేదు. కరెంటు బిల్లు కట్టాల్సింది, లేదంటే కట్ చేస్తాం అని వాళ్ళు చెప్తున్నారు డిఈ గారు వాళ్ళు.
మరి ఆయన ఇప్పుడు సభల్లో కూడా చెబుతున్నాడు కదన్నా, నేను చాలా చేయూత ఇచ్చాను ఎస్సీ ఎస్టీలకి అభివృద్ధి పదంలోకి తీసుకురావడానికని. మరి ఇప్పుడు సభల్లో కూడా చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
అదే పథకాలు, అదే ఎస్సీ ఎస్టీ వాళ్ళు, అదే వాళ్ళ సామాజిక వర్గం వాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడి, ఇదివరకు ఎట్లాగన్నా పాదయాత్ర అంటే కాలుతు రోడ్డు నెంబర్ నడుచుకుంటూ, ఇప్పుడు బస్సు మీద ఎక్కాల్సిన అవసరం ఏందన్నా? ఇదివరకు అంటే ఇప్పుడు ఎక్కువ చేశాడు కాబట్టి జనాల్లోకి వచ్చి చెప్పమానండి. ఎలాంటి
రాలేడు అంటారా?
రాలేడు, ఎలా వస్తాడు? చేసిన మంచి పనులు కాదు కదా. మంచి పనులు అయితే జనంలో ఇంట్లోకి వెళ్ళి కూర్చుంటాడు, ఇంట్లోకి వెళ్ళి కూర్చొని వాళ్ళ పట్ల వాళ్ళ పళ్ళెంలో అన్నం తింటాడు. అలాంటి రకం కాదు కాబట్టి, చేయలేదు కాబట్టి ఆయన చేసింది కూడా పొరపాటు అని తెలుసుకొని బస్సు ఎక్కాడు. బస్సు ఎక్కి ఇరవై మందిని సెక్యూరిటీగా పెట్టుకొని ఆయన చేసుకుంటూ వస్తున్నాడు. అది
అంటే బస్సు యాత్ర చేయడం కూడా తప్పు అంటారా? మరి నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు బయటకు రాలేదు ఎలాగూ, మరి ఇప్పుడు ఎలక్షన్ ప్రచారం చేసుకోవడం కూడా తప్పు అంటారా ఏంటి మీరు?
అన్నా, గవర్నమెంట్ రాకముందు కాళ్ళ మీద నడిచి కాళ్ళతో నడుచుకుంటూ వచ్చిన ఆయన గవర్నమెంట్ వచ్చినాక బస్సు ఎక్కాడంటే ఇంకా దాన్ని అంతకంటే అర్థం అవ్వాల్సింది ఏముందన్న?
అన్న సెక్యూరిటీ ప్రాబ్లం అంటున్నారులేన్నా.
సెక్యూరిటీ అంటే ఇంక వాళ్ళని మించిన సెక్యూరిటీ ఏందన్నా? ఆయన వచ్చాడంటే వాళ్ళ పర్సనల్ సెక్యూరిటీ రెండు వేల మంది వస్తారు, జనంలో కలిసిపోతారు. ఆయన చిన్న చితక వ్యక్తి, రాజశేఖర రెడ్డి బిడ్డ, కడప పులివెందుల పులిబిడ్డ. ఆయన రోడ్డు మీదకి వస్తే పులులు సింహాలు అన్నీ తోడవుతాయి. ఇంకా ఆయనకి సెక్యూరిటీ ఎందుకన్నా? ఆయనకి ఆయనే సెక్యూరిటీ.
మరి సింహాన్ని సింగిల్గా వస్తున్నాను, ప్రతిపక్షాలను నా మీద దాడి చేయడానికి గుంపుగా వస్తున్నాయి అనేది కొత్తగా ఆయన జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తుంది. అసలు దీన్ని ఎలా చూడాలంటారు?
అన్నా ఇప్పుడు సింహం అనేది అడవికి రాజు. అది ఒక మంచి చేసిద్దనో లేదంటే ఆ మొత్తం జంతువుల్ని కాపాడిద్దనో కాదు, ఏదో దానికి ఒక పేరు పడిపోయింది. సింహం అంటే ఒక పెద్ద మనకు ఒక పెద్దగా ఉంటుందని. అంతేగాని సింహం అంటే ఏనుగుని మించింది కాదు, కొ కొండముచ్చుని మించింది కాదు, పెద్ద అనకొండను మించింది కాదు. కాబట్టి సింహాలు పులులు మనకెందుకన్నా, మనం మనుషులు, మనిషిలాగే బతకాలి, మనిషిలాగే నలుగురిలో తిరగాలి, మనుషుల్లోనే ఉండాలి.
అంటే మనుషుల్నే ఎంచుకోవాలంటారు.
మనం సింహాలతో పోల్చుకోకూడదన్న.